mangalagiriలో డాక్టర్ ఏజాజ్ అహ్మద్ ఆధ్వర్యాన ఉచిత ఫిజియోథెరపీ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వేమూరి మైనర్ బాబు, డాక్టర్ సుస్మిత, డాక్టర్ భాను తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri పట్టణంలో షాదీఖాన్లో మరి ఉచిత ఫిజియోథెరపీ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ ఏజాజ్ అహ్మద్ షేక్ గారు మరి ఈ యొక్క ఉచిత ఫిజియోథెరపీ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మరి పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా అందరికి కూడా తెలియాలన్న ఆలోచనతో మరి యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి మరి ప్రజలందరూ కూడా ఈ ఉచిత ఫిజియోథెరపీని వచ్చి మీరు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ యొక్క శిబిరం ఉంటుంది. కాబట్టి మరి ప్రజానీకం ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి ఏజాజ్ అహ్మద్ షేక్ గారు చేసేటువంటి సేవా కార్యక్రమాల్లో మరి ఇదొక భాగంగా తెలియజేస్తున్నాము. మరి వారి సేవలను కూడా మీరు ఉపయోగించుకొని మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఏజాజ్ షేక్ అహ్మద్ గారిని సంప్రదించి ఫిజియోథెరపీ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం, నేను డాక్టర్ ఏజాజ్ అహ్మద్ షేక్, ఫిజియోథెరపిస్ట్ని. అసలు ఫిజియోథెరపీ అంటే చాలామందికి నాలెడ్జ్ లేదు. ఫిజియోథెరపీ అంటే ఓన్లీ ఎక్సర్సైజే అనుకుంటారు. మనకి బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అవ్వకపోతే వాపులు కానీ నొప్పులు కానీ మూమెంట్ లేకుండా పోతూ ఉంటుంది. సో దానికి ఓన్లీ వ్యాయామం చేస్తేనే ఉండదు, మిషన్స్ కూడా పెట్టుకోవాలి ఫిజియోథెరపీవి. ఇంకా చాలా రకమైన టెక్నాలజీతో ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇది కొన్ని రోజులు చేస్తేనే తగ్గదు, కొంతమందికి నెల తగ్గి తగ్గుద్ది, కొంతమందికి రెండు నెలలు మూడు నెలలు తగ్గుద్ది. సో మా ఈ ఉచిత ఫిజియోథెరపీ క్యాంప్ని అందరూ యూస్ చేసుకొని సదుపాయం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మెడ నొప్పి, కీళ్ళవాతం, పక్షవాతం, మోకాళ్ళ నొప్పులు, ఇంకా మిగతా చాలా సమస్యలకి చేరుతుంది.